మనకు అవసరమైనవన్నీ ఉంటాయి, కానీ కొన్నిసార్లు మనమే గుర్తించలేకపోతాం. అలాంటిదే అలాగయం సాల్విపోలియం మొక్క. అనారోగ్యానికి ఔషధంగానే కాక వెండి నానోకణాల తయారీకి ఉపయోగపడుతుంది ఈ మొక్క. దీన్నే అంకోల్ చెట్టు, ఊడుగు చెట్టు అని కూడా అంటారు. ఇది భారత్, శ్రీలంక, నేపాల్, బంగ్లాదేశ్, మయన్మార్, ఆగ్నేయాసియాలోని కొన్ని ప్రాంతాల్లో పెరుగుతుంది. తూర్పు కనుమల్లోని అడవుల వద్ద ఈ మొక్క ఎక్కువగా కనిపిస్తుంది. ఇది పది నుంచి పన్నెండు మీటర్ల ఎత్తు పెరుగుతుంది. ఈ మొక్కకు లేత పసుపు రంగు ఆకర్షణీయమైన పువ్వులు పూస్తాయి. సువాసన వెదజల్లే ఈ పువ్వులు వేసవిలో వికసిస్తాయి. ఈ మొక్కకు బెర్రీ రంగు పండ్లు కాస్తాయి. ఈ పండ్లలో ఒకే ఒక్క విత్తనం ఉంటుంది. ఈ పండును సాంప్రదాయ వైద్యంలో, ఆయుర్వేదంలో వినియోగిస్తారు. జ్వరం, వాపులు, జీర్ణ సమస్యల పరిష్కారానికి ఉపయోగిస్తారు. ఈ పండ్ల జీవ సంబంధ సమ్మేళనాల్లో యాంటీ ఆక్సిడెంట్, యాంటీ మైక్రోబయల్ లక్షణాలు ఉండొచ్చని కొన్ని అధ్యయనాలు తెలుపుతున్నాయి. ఈ మొక్క దాహాన్ని తగ్గించడంలోనూ ఉపయోగపడుతుంది. ఈ చెట్టు పండు ఒక్కదాన్ని తింటే మండే వేసవిలోనైనా సరే మూడు నాలుగు గంటల పాటు దాహం.